ఈరోజు సీరుపాడు వెల్దుర్తి మండలం సీరుపాడు గ్రామానికి టౌన్లో ప్రచారం చేద్దామని నిర్ణయించిన. గత 2 రోజుల కిందే ప్రచారం చేయవలసింది. కాకపోతే అక్కడ టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి గారి భార్య ప్రచారం చేస్తుంది, వాళ్ళు చేసుకుంటున్నారు కదా, మనం ఇప్పుడు ఎందుకని మేము వేరే చూసుకొని ఈరోజు సీరుపాడు గ్రామానికి వెళ్ళడం జరిగింది. ఎలా అంటే ఒక దేవుడి సంబరం ఎలా చేసుకుంటారో ఆ విధంగా ఇవాళ పిన్నెల్లి రమా గారికి ఘన స్వాగతం పలుకుతూ వందల మంది గొప్ప అపూర్వ స్వాగతాన్ని ఇచ్చారు. చూసుకుంటే కనీసం 1000 మంది, 500, 800, 1000 మంది దాకా ఇలా ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంతో సంతోషంగా ప్రతి ఒక్కళ్ళు ఉదయం మేము వెళ్ళినప్పటి నుంచి 1:30కి సమీపంలో మేము ఆపడం జరిగింది ప్రచారం. ఎండని లెక్క చేయకుండా, నిన్న వాతావరణం చల్లబడిన గాలి ఏది లేకపోయినా దేన్ని లెక్క చేయకుండా మాతో పాటు ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో నుంచి ఆడవాళ్ళందరూ బయటకు వచ్చి మాతో ప్రచారంలో పాల్గొన్నారు. ఏ దిష్టి తగిలిందో వాళ్ళు ఓరవలేక ఇంకా ప్రశాంతంగా తిందాం కూర్చుని అన్న టైంకి వాళ్ళు గొడవ పెట్టి మగవాళ్ళందరూ వెళ్ళిపోయారు. అప్పటికీ పోలీసులు వచ్చారు. అంటే ఇది ప్లానుడ్గా ముందే వాళ్ళు నిర్ణయించుకున్నారా, లేకపోతే ఆ సంబరాన్ని చూడలేక వాళ్ళు ఇలాంటి ఘోరానికి పాల్పడ్డారా అన్నది దేవుడు తెలియాలి. ఏదైతే మేము తినడానికి కూర్చున్నామో ఇంకా కొంచెం దూరంలో జరుగుతున్నట్టు గొడవని డైరెక్ట్గా అక్కడికి వచ్చేసి మా రాళ్ళు వేయడం, గాజు పెంకులు వేయడం, ఎలా పడితే అలా తిట్టడం చేశారు. మేమందరం లోపలికి వెళ్ళాము. మిమ్మల్ని ఏం చేయలేక మా బండ్ల మీద కేవలం ఈరోజు ఎమ్మెల్యే గారి భార్యని ఎక్కడో గొడవ జరుగుతుంటే మేమున్న కూర్చున్న ప్రదేశానికి ఎందుకు రావాల్సి వచ్చింది? ఎక్కడో గొడవ వాళ్ళు చిన్న చిన్నవి వస్తూ ఉంటే పోతూ ఉంటాయి. అలాంటి గొడవను మేమున్న ప్రదేశానికి వచ్చి రాళ్ళు ఎలా పడితే అలా తిట్టడం, మేము చిన్న గాయాలతో మేము లోపలికి వెళ్ళి తలుపులు వేసుకునేసరికి ఆ ప్రతాపాన్ని కార్ల మీద చూపించారు. కేవలం అది ఎమ్మెల్యే గారి భార్య కారు అనే నా కారుని ధ్వంసం చేశారు. అది కేవలం ఎమ్మెల్యే గారి కారే, స్కార్పియోలు, బ్లాక్ స్కార్పియోలు ఎమ్మెల్యే గారు వాళ్ళకే ఉన్నాయని ఆ కారుని దేనికి పనికి రాకుండా ధ్వంసం చేశారు. ఓకే చెయ్యండి. ఇదే సీరుపాల్లో గత 4 రోజుల క్రితం మీ భార్య సతీమణి గారు ప్రచారం చేసుకుని వెళ్ళారు. సీరుపాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు లేరా?
ఉన్నారు. కానీ మాకు మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఒకటే చెప్పారు, ఎప్పుడు గత 20 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ 4 సార్లు నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిచారంటే ఆయన ఎటువంటి గొడవలకు కానీ ఎటువంటి ఇలాంటి నీచ రాజకీయాలను ఎప్పుడూ చేయలేదు. ఆ గుర్తింపుతోటే ఆయన చేసిన మంచి వల్ల, ఆయన చేసిన అభివృద్ధి వల్ల ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏదైతే సానుకూలంగా ప్రతి ఒక్కరిని అభివృద్ధి బాటలో నడిపించాలి కానీ ఈ గొడవలు, ఈ కొట్లాటలు వీటన్నిటికి దూరంగా ఉండాలని ఆయన చెప్తూ ఉంటారు. ఆయన బాటలను పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా గత 20 సంవత్సరాల నుంచి, ఇంతకుముందు బ్రహ్మారెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా హత్యలు జరిగాయో అందరు చూశారు. కానీ గత 20 సంవత్సరాల నుంచి కూడా ఈ పల్నాడు ప్రాంతంలో నియోజకవర్గం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా టికెట్ తీసుకొని వచ్చినప్పటి నుంచి కూడా చిన్న చిన్న గొడవలు చిన్న చిన్నవి వస్తాయి. ఎందుకని ఇంతకుముందు జరగలేదు? ప్రజలు కంపేర్ చేసుకోండి, ఇంతకుముందు ఎందుకు జరగలేదు, ఇప్పుడే ఎందుకు జరుగుతున్నాయి? సరే, ఎవరు చేసినా మీ ఎదుటివాడు రెచ్చగొడితేనే కదా మనం చేసేది. మన మీదకి వస్తూ ఉంటే మనం కూర్చొని ఉండలేం కదా. అది ఆ విషయాన్ని ఒక్కసారి గమనించుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు ఇంత ఘనంగా సోషల్ మీడియాలో కూడా ఒక ఆడ మనిషి ఎమ్మెల్యే గారి కన్నా ఎక్కువ పూర్వమైన స్వాగతం పొందుతూ ప్రజల అభిమానాన్ని పొందుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది అని వాళ్ళు ఓరవలేక ఈరోజు దేవతలాగా చూసుకుంటున్న పిన్నెల్లి రమా గారి మీద ఇటువంటి దాడి చేయడం చాలా బాధాకరం. ఓటు రూపంలో ప్రజలు బుద్ధి చెప్తారు. ఆ తర్వాత గెలిచిన తర్వాత మీకు ఎలాంటి బుద్ధి చెప్పాలో రామకృష్ణారెడ్డి గారు చెప్తారు. ఎందుకంటే ఆయన ఎంతో సామరస్యంగా ప్రజలందరినీ వ్యాపార పరంగా కానీ పంటల పరంగా కానీ అన్ని వ్యాపారాలు చేసుకుని పంటలు చేసుకుని గొడవలు లేకుండా ఒక తాటి మీద నడిపిస్తున్నారు. ఈరోజు ఇలాంటి అరాచకాన్ని చేయడం ప్రతి ఒక్కరం ఖండిస్తున్నా. ప్రచారాన్ని ఆపాలి, భయపెట్టాలి అని మీరు అనుకుంటున్నారేమో, దేనికి ఆగం. ఇలాంటి రక్తపు చిటికలే కాదు, ఇలాంటి ఇంకెన్నో మేము దారబోసైనా కానీ సరే ఈ 4 రోజుల ప్రచారాన్ని కొనసాగిస్తాం. చివరి ఓటు వేసే అంతవరకు కూడా మళ్ళీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా మేము చూసుకునేంతవరకు కూడా వాళ్ళకి రక్షగా మహిళలమైనా వదినకైనా మేము ఉండి చూసుకుంటామని ప్రతి ఒక్కరి తరపున నేను తెలియజేస్తున్నాను.